నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ శ్రేణులు, వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా వీళ్ళు చేసే రాజకీయం దేశంలో మరే ఇతర రాజకీయ పార్టీ కూడా సాధ్యం కాదనుకుంటాను. తాజాగా ఈరోజు చూడండి, అటు బీహార్లో ఎన్డీఏ గెలిచింది అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిచింది అని సంబరాలు చేసుకుంటూ ఉన్నారు హైదరాబాద్లో. ఇదేందో భలే ఆశ్చర్యంగా ఉంది. బీహార్లో ఎన్డీఏ గెలిచింది అని సంబరాలు, మా ఎన్డీఏ గెలిచింది, వచ్చేసారి కూడా మాదే అధికారం, మమ్మల్ని ఎవరు ఓడించలేరు, ఇక జగన్ పగటి కలలు కనాల్సిందే, అది ఇది అని చెప్పి సరే వాళ్ళ వాళ్ళ స్టైళ్ళల్లో స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళ వాళ్ళ స్టైల్లో చెలరేగిపోతున్నారు, బాగానే ఉంది. జూబ్లీ హిల్స్ దగ్గరకు వచ్చేసరికి అదే ఎన్డీఏ, అంటే ఎన్డీఏ అంటే బీజేపీ లీడ్ చేస్తుంది కదా, మరి బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు జూబ్లీ హిల్స్లో, డిపాజిట్ కూడా రాలేదు మాస్టరు. మరి ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది కదా, ఇక్కడ కాంగ్రెస్ గెలిస్తే రేవంత్ రెడ్డి మా మనిషి అని చెప్పి సంబరాలు, బీహార్లో గెలిస్తే మా ఎన్డీఏ గొప్పతనం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి ముందు చూపి, నరేంద్ర మోదీ గారి విశ్వగురువు. మరి జూబ్లీ హిల్స్లో కూడా అదే బీజేపీ డిపాజిట్ కోల్పోయింది, ఇక్కడ బీజేపీ కూడా నరేంద్ర మోదీ గారే కదా సుప్రీం. ఇక్కడ కాంగ్రెస్ గెలిస్తే సంబరాలేంది, అక్కడ ఎన్డీఏ గెలిస్తే సంబరాలేంది. ఏకకాలంలో అటు నరేంద్ర మోదీ గారిని ఇటు రేవంత్ రెడ్డి గారిని ఏకకాలంలో ఇద్దరు మనోలేనని చెప్పి ఓన్ చేసుకోవడం ఎవరి వల్ల అవుతుందా? ఇలా ఎవరి వల్ల అవుతుందా? ఒక రకంగా చెప్పాలంటే జూబ్లీ హిల్స్లో టీడీపీ శ్రేణులు బహిరంగంగానే కాంగ్రెస్కు మద్దతు పలికారు, బహిరంగంగానే కాంగ్రెస్ను ఓన్ చేసుకున్నారు. మళ్ళీ వీళ్ళే వేరే చోటికి పోతే బహిరంగంగానే బీజేపీకి మద్దతు పలుకుతారు, బహిరంగంగానే బీజేపీని ఓన్ చేసుకుంటారు. బహుశా ఇలాంటి వాటినే రాజకీయం అంటారా? లేకుంటే రాజకీయాలంటే ఇట్లే చేయాలా? లేకుంటే అధికారం కోసమో లేకుంటే ఏదో ప్రయోజనాల కోసమో ఇటువంటి రాజకీయాలు చెయ్యకూడదా? జనానికి ఎలాంటి వాళ్ళు నచ్చుతారు? జనాలకి ఇవన్నీ ఆలోచించరా? లేకుంటే ఆలోచించే ఓపిక లేదా? లేకుంటే జనాల ప్రియారిటీ ఇవి కాదా? మనకు అర్థం కాదు. ఏకకాలంలో కేంద్రంలో ఇద్దరు ప్రత్యర్థి పార్టీలతోటి పొత్తులు పెట్టుకొని ఇద్దరిని మన వాళ్ళే అని చెప్పి ఓన్ చేసుకోగలిగే అంత నేర్పు, అంత ఏమంటారు, మీరేమైనా పేరు పెట్టండి, కన్నింగ్ అంటారా, తెలివైన పని అంటారా, ఏదైనా పేరు పెట్టండి. ఏకకాలంలో రెండు ప్రధాన రాజకీయ పార్టీలు, అది కూడా కేంద్రంలో ఉప్పు నిప్పుగా ఉండేటివి, వాళ్ళిద్దరితోనూ వెలగపోతుంది. జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గెలిచిందని చెప్పి సంబరాలు, అందుకే రేవంత్ రెడ్డి మావాడని. బీహార్లో ఎన్డీఏ గెలిచిందని సంబరాలు, వాళ్ళే బీజేపీ మా వాళ్ళు అని. ఏ మాటకా మాట కానీ ఇలాంటి రాజకీయం చేయడం అందరికీ సాధ్యం కాదు. బహుశా ఇది ఒక కళ అనుకుంటాను, ఇది ఒక ఆర్ట్, కొందరు ఆర్టిస్టులకే పాసిబుల్.